Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది రొయ్యలు గుడ్లు ములక్కాడ గ్రేవీ కర్రీ. ఇదైతే చాలా చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ కాంబినేషన్లో రొయ్యలు గుడ్లు ములక్కాడ వేసుకుని రొయ్యలు చేసుకుంటే కాంబినేషన్లో అయితే కర్రీ అయితే చాలా బాగా వస్తుంది. ఒక పెనం తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పసుపు వేసుకొని గుడ్లు ఉడకపెట్టేసుకొని తొక్క తీసేసి ఫ్రై చేసుకోవాలి. అది ఎంతసేపు ఫ్రై చేసుకోవాలంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంతమందికి ఎక్కువ ఫ్రై చేసుకుంటే ఇష్టం, మాకైతే మీడియంగా అలా సమానంగా ఫ్రై చేసుకుంటేనే ఇష్టం. అది ఎగ్స్ ఫ్రై చేసుకోవడం అది మీ ఇష్టం. ఇలా అయితే నేనైతే కొంచెమే ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఈ ఎగ్స్ అన్నీ. ఈ లోపల మనం ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఆనియన్స్ చిన్న ముక్కలే కట్ చేసుకోవాలి. దీంట్లో అయితే పేస్ట్ గట్రా ఆనియన్ పేస్ట్ ఏం వేసుకోకూడదు, ఆనియన్ పీసెసే వేసుకుంటే బాగుంటుంది. నేనైతే నేనైతే చాపర్లో చేస్తాను. ఆనియన్ పీసెస్లా బాగా వస్తాయి కదా. అలాగే కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. అయినా కల్లుప్పే చాలా మంచిది.
ఇప్పుడు లైట్గా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూను. అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇవి రెండు స్మెల్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి బాగా. అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది సిమ్లో పెట్టి. ఈ లోపల నేనైతే ములక్కాడలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసుకోవాలి. అవి వేసుకొని ఒకసారి ఒక టూ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. ఈ లోపల రొయ్యలు ఉంటాయి కదా, రొయ్యలు నిమ్మకాయ ఉప్పు పెట్టి శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. అవి నేను కూడా వేసుకుంటున్నాను. ఎగ్ అయితే అప్పుడే వేయకూడదు. మనం వాటర్లో వాటర్ ఉంటుంది కదా, రొయ్యల నుంచి వస్తుంది కదా వాటర్, అప్పుడు ఎగ్స్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు రొయ్యలు వేసుకున్నాం కదా, ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే అది పేస్ట్ అవన్నీ రొయ్యలు అలాగే కరెక్ట్గా ఉండేలాగా ఆ పేస్ట్ అంతా రొయ్యలు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. పసుపు అయితే మనం గుడ్లు ఫ్రై చేస్తున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి పసుపు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఉప్పు అయితే ఉల్లిపాయలు ఫ్రై అయినప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇంకేం అవసరం లేదు.
అలాగే మీరు అలాగ మగ్గ పెడితే సరిపోతుంది. రొయ్యల నుంచి వాటర్ వచ్చిన దాంతోనే మొత్తం కర్రీ అంతా ఉడికిపోతుంది. మీరు ఇంకా ఎక్స్ట్రాగా ఏం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ములక్కాయలు కూడా దాంట్లో ఉడికిపోతాయి. చూసారు కదా వాటర్ ఎలా అయిపోతుందో. అలా ఈ టైంలో కొత్తిమీర ఎగ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఎగ్స్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎగ్స్కి నాట్లు పెట్టేసుకుంటాం కాబట్టి అది టే ఆ గ్రే ఆ వాటర్ అంతా అది ఎగ్ పీల్చుకుంటుంది. అప్పుడు ఇప్పుడు ఈ టైంలో ఎగ్స్ వేసుకుంటేనే బాగుంటుంది. చూసా కదా ములక్కాయ రొయ్యలు అన్నీ ఎలా ఉడికిపోయినాయో. సిమ్లో పెట్టి చేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఎందుకంటే హై ఫ్లేమ్లో కన్నా సిమ్లో పెడితేనే కర్రీ ఏదైనా టేస్ట్గా ఉంటుంది. చూసా కదా మిక్స్ అయ్యా మిక్స్ చేసుకుంటూ ఒక two minutes two minutes mix చేసుకుంటూ సరిపోతుంది. ఆ వాటర్ ఎగిరేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ కర్రీ ఉంచుకోవాలంతే. ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయినట్టే. చూసారు కదా ఆయిల్ పైకి వచ్చేసింది కదా. Thanks for watching. Please.